తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే విద్యార్థులు నిరుద్యోగ యువత అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోనే ఉందో ఉద్యోగ అవకాశాలు మెరుగవుతామనేటువంటి ఒక భావనతో విద్యార్థులు నిరుద్యోగ యువత ఇలా ఆత్మత్యాగాలు బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వాన్ని స్పందింపచేయటం దానికి అనుగుణంగా ఇవాళ సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకుని రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా గత దశాబ్ద కాలం రెండు పర్యాయాలు అంటే ఆనాడు కేవలం కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడిగా భావించి రెండు సార్లు అవకాశం ఇచ్చారు ఈ రెండు పర్యాయాలు కూడా అటు విద్య పట్లే కానీ ఇటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కల్పన పట్లే కానీ అసలు వారు ఉద్యమ లక్ష్యాలనే నీరు దాచడంతో ఇలా ప్రజానీకం ముఖ్యంగా నిరుద్యోగ యువత ఏదైతుందో రాష్ట్రంలో మార్పు కావాలని చెప్పని భావించటం దానికి అనుగుణంగా వీళ్ళ రాష్ట్రం ఏర్పాటులో చొరవ తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించటం ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఏ నిరుద్యోగ యువత ఉద్యమ ఫలితంగా రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందో ఆ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనకు ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి ఒక భావనతోని రాష్ట్రం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా తదుపరి ప్రతి సంవత్సరం ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా అంటే మొదటి సంవత్సరం రెండు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబడితే తదుపరి నాలుగు సంవత్సరాలలో సంవత్సరాలు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయటం ఇన్ ఫోర్ ఇయర్స్ సారీ ఇన్ ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఏదైతుందో ఆరు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా ఎన్నికల ప్రణాళికలు పొందుపరిచి పేర్కొనం ఇది మనకందరి తెలిసిందే రిక్రూట్మెంట్ సంబంధించి ఇందులో ప్రధాన భూమిక పోషించేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు తెలియదు కాదు అంటే వాస్తవంగా ఒకప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే వీళ్ళ గతంలో గంటా చక్రపాణి గారు చైర్మన్ ఉండేదే యూపీ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యూజ్ టు టేక్ వారిక్కడ అమలు చేసినట్టు విధానాన్ని వారు ఒక విధమైన మార్గదర్శకం తీసుకున్నారు ఏమంట నెక్స్ట్ టర్న్ జనార్దన్ రెడ్డి గారు చైర్మన్ ఈ నెక్స్ట్ కమిటీ ఏదైతే కాన్స్టిట్యూట్ చేయడం జరిగిందో అది పూర్తిగా అవక తవకలకు అవినీతికి ఆస్కారం కల్పి చేయబడే విధంగా అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏదైతుందో అంటే పేపర్లు అంగట్లో అమ్మకానికి లభించే అటువంటి ఒక పరిస్థితిని మనం అని చెప్పంట సరే దానికి ప్రభుత్వం కూడా వంత పాడటం మా ప్రభుత్వం వాళ్ళపై ఏ విధమైన చర్యలు తీసుకోకపోవటం వాళ్ళు కూడా మారల్ రెస్పాన్సిబిలిటీ ఓన్ చేయకపోవటం వాస్తవంగా ఏదైతుందో దీ చైర్మన్ మెంబర్స్ ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చినాయో వాళ్ళు మారల్ రెస్పాన్సిబిలిటీ ఓన్ చేయాలి కానీ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళ అండగా నిలవడంతో వాళ్ళ రాజీనామా కూడా ముందుకు రాలేదు సరే ఎప్పుడైతే రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ జనార్దన్ రెడ్డి గారే కానీ ఇంకా ఇతర ఇద్దరు సభ్యులు వారు రాజీనామా సమర్పించడం ఇమీడియట్లీ గవర్నర్ గారికి ఏదైతే ఉందో ఆ రాజీనామాల పట్ల తగు నిర్ణయం తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి నివేదించడం జరిగింది దాదాపు నెల రోజులు గడుస్తుంది వన్ మంత్ నెల రోజులు గడుస్తుంది ఇప్పుడు నియామక ప్రక్రియ అన్లెస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈస్ ఫుల్లీ ఫిల్డ్ అప్ర్మన్ పోస్ట్ గ్యాప్ ఫిల్డ్ అప్సీడ్ విత్ ది నోటిఫికేషన్ నోటిఫికేషన్ ప్రక్రియ చేపట్టబడాలి అని అంటే ఆ పబ్లి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గ్యాప్ అనేది భర్తీ చేయబడాలి వీళ్ళ గ్రూప్ ఫోర్ కు సంబంధించినటువంటి ఒక సెలక్షన్ ప్రాసెస్ అంతా అయిపోయి ఉన్నది ఓన్లీ ఫర్ ది అప్రూవల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అది హెల్డప్ అయి ఉన్నది ఇప్పుడు గవర్నర్ గారు ఏదైతే తున్నదో దాదాపు నెల రోజులు గడుస్తుంది ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారే కానీ ఇతర ఇతర సభ్యుల రాజీనామాలకు సంబంధించినటువంటి ఒక ఆమోదానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం జాప్యం కావడంతో నిరుద్యోగ యువతులు ఏదైతే ఒక విధమైనటువంటి ఆందోళన కలుగుతుంది ఎందుకంటే మళ్ళీ వన్ మంత్ అయితే మనకు పార్లమెంటే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది ఒకసారి పార్లమెంట్ నోటిఫికేషన్ వచ్చిందంటే ఇట్ విల్ గో టిల్ ఎండ్ ఆఫ్ మార్చ్ మార్చి ఏప్రిల్ పోతుంది అయితే ఈ గ్యాప్ పీరియడ్ వల్ల మన నోటిఫికేషన్ వచ్చే లోపు ఉందో ఏదో ఒక నోటిఫికేషన్ జారీ చేయబడ్డట్టేదో వాళ్ళ కొత్త ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తాం మాకు ఈ ప్రభుత్వం ఉందో ఉద్యోగుల భర్తీకి ప్రక్రియ ఆరంభించిందని చెప్పారు ఉద్యోగుల ప్రక్రియ ఆరంభించబడాలి అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ అండ్ దాదాపు మెంబర్స్ గ్యాప్ ఫిల్ కావాలి కాబట్టి నేను గవర్నర్ గారి విజ్ఞప్తిని చూస్తున్నామని చెప్పంటే మీరు ఈ చైర్మన్ అండ్ పబ్లిక్ సబ్స్క్రిప్షన్ సభ్యులకు సంబంధించి ఏదైతే వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా రాజీనామా చేసిండ్రు ఇక్కడ సభ్యుల తొలగింపు అంటేనేమో మనం దాన్ని రాష్ట్రపతికి పంపి రాష్ట్రపతి ఆమోదం పొందవలసినటువంటి ఆవశ్యకత ఉండే అవకాశం ఉన్నది ఇక్కడ ఏదైతే ఉందో అనేది లేదు ఇక్కడ అనేది తదుపరి అంశం ఇప్పుడు విచారణ కొనసాగుతున్నది ఆ విచారణ పూర్తి చేయబడ్డ తదుపరి ఏ విధమైన చర్యలు తీసుకోవటం అనేది ఆ నివేదికకి అనుగుణంగా చర్యలు ఉంటాయి బట్ టైం మీ దే దేర్ ఓన్ వాలంటర్లీ రిజైన్ కాబట్టి అవి ఆమోదింప చేయటం అనేది మన గవర్నర్ గారి పరిధిలో ఉన్నటువంటి అంశం అది కాబట్టి నేను గవర్నర్ గారికి నేను విజ్ఞప్తి చేసేది వారికి లిఖిత పూర్వకంగా ఏదైతుందో వారికి నేను ఒక లేఖ రాస్తున్నా నేను ఈ చైర్మన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అండ్ ఈ టూ మెంబర్స్ డ్ ది స్టేట్ గవర్నమెంట్ విచ్ వర్ ఫార్వర్డెడ్ టు ది హానరబుల్ గవర్నర్ ఇట్ ది డిస్పోజల్ ఆఫ్ ది హానరబుల్ గవర్నర్ కాబట్టి ఈ రిజిగ్నేషన్ రాజీనామాల పట్ల గవర్నర్ గారు తక్షణమే నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి ఏదైతే ఉందో ఈ గ్యాప్ ఫిల్అప్ చేసే విధంగా ఈ చైర్మన్ గారే కానీ ఇతర మెంబర్లు వారి స్థానే నూతన చైర్మన్ సభ్యుల నియామకం చేసుకోవడానికి అవకాశం కల్పి అప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇనిషియేట్ చేసడానికి అవకాశం వస్తుంది కాబట్టి గౌరవ గవర్నర్ గారికి ఈ ఈ రాజీనామా చైర్మన్ గారిదే కానీ సభ్యులదే కానీ ఏదైతే ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి గవర్నర్ గారికి నివేదించడం జరిగిందో దానిపై వారు త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ ఇక వారు ఎందుకు చేస్తున్న నేను హౌకనే సే బట్ ఏదైనా కానీ ఏదైతే ఉన్నదో నెల రోజులు గడిచిపోయిందే నెల రోజులు గడిచిపోయింది సాధారణంగా ఏది పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారి కానీ సభ్యులపై ఆరోపణలు వచ్చి వారి తొలగించేటువంటి ఒక పరిస్థితి వస్తే వే టు టేక్ ది అసెంట్ ఆఫ్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఏదైతుందో తొలగింపు అంశం లేదు ది డెండర్ హావ్ టెండర్ ది రిజిగ్నేషన్ కాబట్టి దీని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా యొక్క అసెంబ్ట్ కూడా అవసరం లేదు గవర్నర్ గారి ఇది వారి ఆధ్వర్యంలోనే తీసుకున్నటువంటి ఒక అవకాశం ఉన్నది కాబట్టి గవర్నర్ గారికి ఏది ఇస్తుందో రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగ యువత పక్షాన రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగ యువత పక్షాన బికాజ్ ఐ బీయింగ్ ఎమ్మెల్సీ ఎలక్టెడ్ ఫ్రమ్ గ్రాడ్యుయేట్ కౌన్సిల్ కాబట్టి ఏదిస్తుందో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉందో ఈ ఉద్యోగాల కల్పన ఖాళీల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి వెసులుబాటు కల్పించడానికి మీరు తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పని గవర్నర్ గారికి విజ్ఞప్తిస్తున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు ఒకటి మీరు రెండు అంశాలు చెప్తుంటారు ఒకటి సబ్జెక్ట్ మ్యాటర్ ఇస్ పెండింగ్ ఇన్ ది కోర్ట్ నేను సబ్జెక్ట్ మ్యాటర్ పెండింగ్ ఇన్ ది కోర్టే ప్రభుత్వం నాకు తెలిసేంత వరకు ఈ విధంగా చర్య చేపట్టే అవకాశం లేదు సబ్జెక్ట్ మ్యాటర్ సబ్జ్యూటీస్ అయిపోతుంది మీరు అన్నట్టు ఏది సెక్రటరీ గారికి బాధ్యతలు అప్పగిస్తారని చెప్పి అనేది ప్రభుత్వం పరిశీలిస్తుంది నేను దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఏదైతుందో నియామకాలకు సంబంధించి ప్రక్రియ ఒకవేళ నిజంగా నేను న్యాయస్థానంలో అంశం పెండింగ్ లో ఉన్నట్టయితే దాన్ని దిస్పోజల్ కొరకు ఏదైతుందో ప్రభుత్వ పరంగా చర్యలు చేపట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తా ఒకటి అట్లాగే ఇవాళ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే గ్రూప్ ఫోర్ కు సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అంతా అయిపోయి ఉన్నది ఇట్స్ ఓన్లీ ఫర్ అప్రూవల్ ఆఫ్ ది బోర్డ్ ఆ బోర్డ్ అప్రూవల్ పెండింగ్ పడి ఉండడంతో ఏదైతుందో ఈ గ్రూప్ ఫోర్ వాళ్ళకు ఉద్యోగ నియామకాలు పొందలేకపోతున్నారు కాబట్టి ఇది ఉందో తక్షణమే ఈ పబ్లిక్ సబ్స్క్రిప్షన్ చైర్మన్ అండ్ మెంబర్స్ రిజైన్ టెండర్డ్ ద రిజిగ్నేషన్తో దాని మీద గవర్నర్ గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పాను విజ్ఞప్తి చేస్తున్నారు అది అది సార్ ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతే మీరు రెండు మీరు చెప్తున్నారు ఒకటి కోర్టులో పెండింగ్ ఉందని చెప్పాను అది ఒకటి అక్కడ పెండింగ్ ఉంది రెండోది ఏది మీరు ఏదైతే ఇప్పుడు అంశం లేవనిచ్చో మీరు మీరు అంశం లేవనిచ్చిమో ఈ బోర్డు అసంపూర్తిగా ఉన్నది దాన్ని పూర్తి స్థాయిలో భర్తీ చేయాలని చెప్పి పేర్కొన్నారో నేను గౌరవ సీఎం గారి దృష్టి తీసుకెళ్తా దాని తగు నిర్ణయం తీసుకునే విధంగా వారు విజ్ఞప్తి చేస్తా థ్యాంక్ యూ గౌరవ లేఖ మీకు ఇస్తున్నా గౌరవ లేఖ మీకు ఇస్తున్నామన్నా అన్నా అదే అదే అన్న థ్యాంక్ యూ